గెలుపే లక్ష్యంగా హ్యాట్రిక్ దిశగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తనదైన శైలిలో నెల్లూరు రూర‌ల్‌లో పట్టుబిగించేందుకు పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలో తన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డితో పాటు టీడీపీ శ్రేణులు, అభిమానులతో కలిసి ప్రతినిత్యం సమీక్షలు నిర్వహించడం పరిపాటిగా మారింది. గత రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా విజయకేతనం ఎగురవేసి రూర‌ల్‌లో తిరుగులేని ప్రజానేతగా ఉన్న కోటంరెడ్డి హ్యాట్రిక్ విజయం దిశగా ముందుకెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అదేవిధంగా టీడీపీ అధిష్టానం ప్రకటించిన తొలి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలో తన పేరును ఖరారు చేయించుకోవడంలో కోటంరెడ్డి సఫలీకృతమయ్యారు. వ్యూహాత్మకంగా ముందుకెళుతున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నాయకత్వం నచ్చడంతో పాటు టీడీపీకి ఆకర్షితులైన కొందరు తెలుగుదేశంలో చేరేందుకు ముందుకొస్తున్నారు. ఇదే క్రమంలో ఆదివారం ఒక్కరోజే దాదాపు 6 డివిజన్ల నుంచి వందలాది మంది ఎమ్మెల్యే కోటంరెడ్డి బ్రదర్స్ సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు.
ఈరోజు 22వ డివిజన్ నుంచి భక్తవత్సల నగర్ నుంచి రాజేంద్ర యాదవ్ ఈరోజు చంద్రరోశయ్య గారు మాకు గత 40 సంవత్సరాల నుంచి భక్తవత్సల నగర్లో బాగా స్నేహితులు. వాళ్ళ అబ్బాయి ఈరోజు తెలుగుదేశం పార్టీలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి నాయకత్వంలో ఈరోజు పార్టీలో చేరుతున్న శుభ సందర్భాన ఇక్కడ నుంచి బయలుదేరి మేము ఎమ్మెల్యే ఆఫీసుకు పోయి అక్కడ ఆ పార్టీలో చేరేదానికి అందరం కలిసిపోతున్నాం. ఈరోజు నిజ శుభదినం. ఎందుకంటే నిన్ననే తెలుగుదేశం పార్టీ నలుగురు అభ్యర్థులను ప్రకటిస్తే మొదటి విడతలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారిని మొదటి విడతలోనే ఆయన్ని ప్రకటించడం జరిగింది. నారాయణ గారిని, ఆయన్ని నెల్లూరు టౌన్, నెల్లూరు రూరల్. ఎందుకంటే ఎంతో కాలం నుంచి టౌన్ నుంచి రూరల్ నుంచి తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేలు లేరు. రూరల్ అయితే మరీ 24 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే ఇక్కడ లేరు. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ అదృష్టం కానీ లేకపోతే ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు 2 సార్లు ఎమ్మెల్యే, మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన ఎమ్మెల్యే అయ్యేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఆయన ఎమ్మెల్యే ఖచ్చితంగా మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుస్తారు. ఆయన ఈ ఏరియాలన్నీ కూడా ఇదివరకట్లోనే ఆయన అంతో ఎంతో డెవలప్ చేసినాడు. తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువగా డెవలప్ అయి ఉంది. ఇంకా రాబోయే కాలంలో కూడా శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా కూడా పార్టీని బలోపేతం చేసుకుంటాం. రెండోది అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడెక్కడ ఏమైతే చిన్న పెద్ద అన్నీ ఆగిపోయి ఉన్నాయో అన్నీ కూడా శ్రీధర్ రెడ్డి గారి, గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పనులన్నీ చేయించుకుంటాం. ఇప్పుడు చేరిన రాజేంద్ర కూడా భవిష్యత్తులో బాగా కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తీసుకొచ్చి ఆయన భవిష్యత్తును కూడా బాగా నిర్మించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 30వ డివిజన్ వైఎస్ఆర్ నగర్కు చెందిన Dargababu, Sheikh Mastan, N Penchala Naidu, P Samba, K Chenchukrishna, CH Krishna, B Prabhu వారి మిత్ర బృందం, 17వ డివిజన్ వెలగచెట్టు సంఘంకు చెందిన Sheikh Mastani, Sheikh Bibijan, Sheikh Ajeera, Sheikh Subeda, Sheikh Basheer, Y Ajay, P Shiva, M Bhaskar, Sheikh Nasreen, Sheikh Shehana వారి మిత్ర బృందం, 22వ డివిజన్ ఎన్జీఓ కాలనీకి చెందిన గెట్టుబోయిన రాజేంద్ర ప్రసాద్ యాదవ్, గెట్టుబోయిన రమేష్ యాదవ్, పాపనబోయిన శ్రీనివాస యాదవ్ గారి మిత్ర బృందం, 28వ డివిజన్ కేశవుల నగర్కు చెందిన B Shiva, R Ravi, C Mahendra, Rajendran, Venkataramana, Sekhar, Uday Kumar వారి మిత్ర బృందం, అదేవిధంగా ఆమంచర్ల పంచాయతీ గోటువారి కండ్రిగకు చెందిన కూకటి పుట్టయ్య, కూకటి మోహన్, కూకటి వెంకటేష్, మన్నవరం సురేష్, సేవజ్యోతి కాలనీకి చెందిన ఎల్ ఏడుకొండలు వారి మిత్ర బృందంతో పాటు పలు డివిజన్ల నుంచి భారీగా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారందరికీ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డిలు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. రానున్న సార్వత్రిక ఎన్నికలు కీలకం కావడంతో టీడీపీని గెలిపించుకునేలా తన అభ్యర్థిత్వాన్ని బలపర్చాలని కోరారు.
వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరికలు. ప్రతిరోజు కూడా నెల్లూరు రూరల్లో డివిజన్ల నుంచి, గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. ఈ రాష్ట్రంలో అతి త్వరలో, అంటే కొన్ని రోజుల వ్యవధిలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు వచ్చే వేళ ప్రజలందరూ కూడా రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు అనే దానికే నిదర్శనం ఈ యొక్క పార్టీలో ఎంత ఉధృతంగా చేరికలు. ఈరోజు దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 9 ప్రాంతాల నుంచి, 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 9 ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అదేవిధంగా రాబోయే 3 రోజుల్లో కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ముఖ్య నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జనసేన నెల్లూరు రూరల్లో ప్రజల్లో అత్యంత శక్తివంతంగా ఉంది. ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ల ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు, డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వివిధ అనుబంధ సంఘాల్లో పనిచేసే నాయకులు, అదేవిధంగా జనసేన నియోజకవర్గ నాయకులు, డివిజన్ నాయకులు, గ్రామ నాయకులు, మండల నాయకులు చాలా చురుగ్గా ప్రజల్లో ఉన్నారు. వీరందరి చేరికతో ఇంకా ఇంకా బలోపేతమై, నేను ఇంతకు ముందే చెప్పా, నెల్లూరు రూరల్ చరిత్రలో గత చరిత్రలో ఎప్పుడూ చూడని అత్యంత భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలో రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
అందరికీ నమస్కారములు. నా పేరు రాజేంద్ర ప్రసాద్ యాదవ్. బీవీ నగర్ 22వ డివిజన్ నుంచి బీవీ నగర్ 22వ డివిజన్ నుంచి జాయిన్ అవుతున్నాను. ఈరోజు నా కోసం వచ్చేటువంటి మా స్నేహితులు కానివ్వండి, ఈ వార్డు ఇన్ఛార్జీలు కానివ్వండి, ఇంకా మా బంధుమిత్రులందరూ కానివ్వండి, వాళ్ళందరి తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.